Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు అయితే టిఫిన్కి మామిడికాయ పప్పు చేసుకుందాం అనుకున్నాము. పండుగకైతే మామిడికాయలు తెప్పించుకున్నాం అనమాట. మామిడికాయ చిత్రాన్నం చేసుకోవడానికి వందకు మూడు కాయలు అయితే ఇచ్చారు. అలా రెండు వందలవి తెచ్చుకున్నాం, ఆరు కాయలు. ఇంకా మిగిలిన కాయలతో ఈరోజు అయితే మామిడికాయ పప్పు చేసుకుందామని చెప్పి మామిడికాయ పప్పు అయితే చేసుకుంటున్నాము. పప్పు అన్నిట్లోకి ఈజీ పప్పు అంటే మామిడికాయ పప్పు అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది కదా సమ్మర్లో. అలా మేమైతే ఇంకా మామిడికాయ పప్పు అయితే చేసేసుకున్నాము. ఇంకా తపస్సుకి హాలిడే అని చెప్పేసి తపస్సు కూడా ఇంట్లో ఉంది. వాళ్ళ అల్లరి అయితే ఒక రేంజ్లో ఉందన్నమాట. తనకి కోన్ పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి కోన్ అయితే తెప్పించుకుంది మార్నింగే. ఇంకా మామిడికాయలకి ఒకటి సగం పెట్టేసి మా పప్పు అయితే పెట్టేశాను. మిగిలిన అయితే ఇలా ఉప్పు కారం వేసేసుకొని తినేసామన్నమాట. అండ్ ఇంకా తన్వికి అయితే తపస్సు తెచ్చిపెట్టుకున్న కోన్తో అయితే ఇలా చేతికి పెట్టుకొని మొత్తం ఇల్లంతా వేసేస్తుంది అనమాట. ఎక్కడ చూసినా ఎక్కడ పెట్టాలో తెలియదు తనకి, దొరికింది అని దొరికిందే ఛాన్స్ అన్నట్టు వాడేస్తుంది కోన్ అయితే. హాలిడే కదా, ఇంకా హితేష్ కూడా వచ్చేసింది వీళ్ళతో పాటు ఆడుకోవడానికి. ఇంకా ముగ్గురు కలిసి రచ్చ రచ్చ చేసేసారు. ఇంకా మేమైతే ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాం పప్పు కాంబినేషన్గా. తపస్వి అయితే ఇలా నానమ్మ చేతికి గోరింటాకు అయితే పెట్టేస్తుంది. తను తను పెట్టింది, మళ్ళీ తనకు పెట్టించుకుంది నాతో. డిజైన్ వేస్తూ ఆ డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరీ వేస్తుందనమాట. ఇంకా అత్తమ్మ నా చేయిని ఏమన్నా చేసేసుకో నీకు నచ్చినట్లు అన్నట్టు చేయి పెట్టేసి కూర్చున్నారు. ఇంకా నేను సండే బుక్లో అండి సైకాలజిస్ట్ చెప్పారు డాక్టరు, తెలివైన వారికి పది అలవాట్లు ఉంటాయంట. అవి ఏవైనా మనలో ఈ వీడియో చూసే వాళ్ళలో ఏవైనా ఉన్నాయేమో తెలుసుకుందామా. తెలివైన వారు తమ తెలివితేటల గురించి ఎక్కడ మాట్లాడరంట అండి. వాళ్ళు చా వాళ్ళ స్మార్ట్నెస్ గురించి ఎక్కడ చెప్పుకోరంట గొప్పగా. అండ్ ఇంకా సెకండ్ వన్ వచ్చేసి చేసే ముందు ఆలోచిస్తారంట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇతరుల పనుల గురించి ఆలోచించరంట అండి వీళ్ళు. వాళ్ళు ఎంతసేపు ఉన్న వాళ్ళ పనుల గురించి ఆలోచిస్తుంటారంట. అండ్ చాలా లోతుగా అధ్యయనం చేస్తారంట. ఇంకా చిన్న చిన్న వివరాలపైన చాలా శ్రద్ధ పెడతారంట. డాట్స్ని ఎలా కనెక్ట్ చేయాలో వారికి తెలుస్తుందంట. పరిష్కారంలో ముందుంటారంట అండి. సమస్యలు పరిష్కరించాలి అన్న దాంట్లో అయితే వాళ్ళు చాలా ఫస్ట్ ఉంటారంట. విశ్లేషణాత్మక దృష్టితో చూస్తారంట. అండ్ తమ తెలి ఇంకా చాలా ప్రశ్నలు అయితే అడుగుతారంట అండి. వీళ్ళకి ఎన్ని తెలిసినా ఇంకా నేను ఏదో నేర్చుకోవాల్సింది ఉంది అని అనుకుంటుంటారంట. ఎప్పుడు జ్ఞానం కోరుకుంటారు, ఏదో ఒకటి చేయాలి. వాళ్ళు ఇతరులది కనిపెట్టిన దాంట్లో వీళ్ళు అధ్యయనం చేస్తూ దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఇంకా ఎలా ఉపయోగపడుతుంది అన్నట్టు ఆలోచిస్తుంటారంట. అయినా ఇప్పట్లో అందరికీ అయినా ఇప్పట్లో ఎవరండి తెలివి లేకుండా ఉంటారు? అందరూ తెలివిగానే ఆలోచిస్తుంటారు. అందరికీ చాలా తెలివైతే ఉంటుంది, ఈ అలవాట్లు ఉన్నా లేకున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మనము రోజు ప్రతిరోజు ఎంత ఆహారం తింటామో పడుకోవడం కూడా అంత అవసరం అంట అండి. నిద్రపోవాలంటే కొందరు చాలా భయపడతారంట. అలా నిద్రపోవడానికి భయ భయపడే వారైతే భయపడే వారికి సోమ్నిఫోబియా, హిప్నోఫోబియా అంటారంట అండి. ఇది మనకి నిద్ర, అమ్మో నిద్ర లేకుంటే కష్టం. కానీ నాకైతే ఇలాంటి భయం అస్సలు లేదండి, హాయిగా పడుకుంటాను. అండ్ మీలో ఎవరికైనా నిద్ర అంటే భయం ఉందా అండి? నాకైతే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకా ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు. అండ్ ఇంకొక విషయం కూడా నాకు కామెంట్లో చెప్పండి, తపస్య పెట్టిన కోన్ డిజైన్ ఎలా ఉందో చెప్పండి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, నేను పెట్టిన కోన్ డిజైన్ అయితే బాగుంది అని చెప్పింది నానమ్మ, నీకంటే నేనే బాగా పెట్టినా అంట అని చెప్పేసి తనైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఒకసారి నాకైతే కామెంట్లో చెప్పండి తపస్య పెట్టిన కోన్ డిజైన్ ఎలా ఉందో. అండ్ ఇంకా నేనైతే ఏదో పెట్టేశాను, అంత నాకు అది బాగా లావు పడుతుంది కోన్ అయితే, అందుకే నాకైతే సరిగ్గా రాలేదు పెట్టడానికి. మేమైతే కొద్దిగా ముందర రావట్లేదని చెప్పేసి కోనికి కట్ చేసినాము, సో ఎక్కువ ఎక్కువ పడుతుంది, డిజైన్ అయితే సరిగ్గా రాలేదు. తపస్య నేను పెట్టింది అయితే నీట్గా లేదని అయితే చెప్పింది. నేను పెట్టిన కోన్ అయితే అంతగా బాగాలేదండి, చూసి భయపడొద్దు. ఇంకా తనైతే అడుగుతూ ఉంది ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని చెప్పేసి, ఇవి స్టార్స్ అని ఏవేవో చెప్తూ మాటలు చెప్తూ కోన్ అయితే పెట్టించేసుకుంది. మీరైతే నా కోన్ డిజైన్ చూసి అసలు భయపడకండి, నాకంటే నిజంగా తపస్సు పెట్టిందే బాగుంది. అది ఎందుకు అసలు పడట్లేదు, మొత్తం బయటకు వచ్చేస్తుంది, నాకైతే పెట్టడానికి అయితే అసలు రాలేదు. తనేమో ఇంకా నాకు ఈ చేయి కిందికి పెట్టు ఇక్కడ పెట్టు అని చెప్పేసి అడుగుతుంది. మా ఇంటి ముందరే ఆకు అయితే ఉందండి, గోరింట ఆకు పెట్టుకుందామంటే తనేమో నాహా నాకు ఈ కోనే కావాలి అని చెప్పేసి కోన్ అయితే తెప్పించుకుంది. కోన్ మంచిది కాదు, కెమికల్స్ ఉంటాయని చెప్పిన తనకి అర్థం కాలేదు, తనది అర్థమయ్యే ఏజ్ కూడా కాదు.
మొత్తానికైతే పిల్లలు ఇంట్లో ఉంటే ఇలా ఉంటుందండి, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. తనని చూసి తన్విక కూడా పెట్టేసుకుంది. ఇదండి, మీకు నచ్చితే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
వేలకి పెట్టు.